ఈరోజు నిజాంపేట పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను నేను. ఇక్కడ కొత్తగా నేను చార్జ్ తీసుకున్నాను కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్లో తిరిగే దాంట్లో భాగంగా ఈ పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సిబ్బందిని అందరినీ కూడా ఫాలోయింగ్ చేసి వాళ్ళ వాళ్ళ విధులు ఎవరెవరు ఏమేమి పనిచేస్తున్నారు అన్ని అడగడం జరిగింది. తర్వాత ఈ ఏరియాలో ఎటువంటి కంప్లైంట్స్ వస్తాయి, పోలీస్ స్పందన ఎట్లుంది, ఇమ్మీడియట్లీగా సత్వరమే వచ్చిన కంప్లైంట్ మీద చర్య తీసుకుంటాం లేదా, వాటన్నిటి మీద కూడా వివరాలు సేకరించినాను. ఇక్కడ చూస్తే పోలీస్ స్టేషన్ పనితనం బాగానే ఉంది. ఇక్కడ అంతా ఒక blue coats, petrol car, reception కూడా ఎవరు వచ్చినా కూడా కంప్లైంట్ వస్తే వాళ్ళని తీసుకుని కూర్చోబెట్టి వాళ్ళ ప్రాబ్లం విని ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ అయ్యేది ఉంటే కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుందండి. నేను కూడా మొత్తం వీళ్ళకి అదే సూచనలు చేశాను. నైట్ పెట్రోలింగ్ బాగుండాలి, తర్వాత ప్రజలు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా పోలీసు స్పందించే విధంగా డిపార్ట్మెంట్ ఉండాలని వాళ్ళకి చెప్పడం జరిగింది.